మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా చంద్రబాబు నాయుడు గారు అనేక నిర్ణయాలు తీసుకున్నారు. మహిళలను ఆర్థికంగా వృద్ధి చెందేందుకు, వారి కాళ్ళపై వాళ్ళు నిలబడేందుకు డ్వాక్రా సంఘాలను చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి వారిలో మానసిక స్థైర్యాన్ని పెంచారు. మహిళలకు గౌరవాన్ని, అత్యధికమైన గౌరవాన్ని ఇచ్చి తొలి మహిళా స్పీకర్గా మరి ఆ రోజున టీడీపీకి మాత్రమే దక్కింది. ఒక మహిళా స్పీకర్గా ప్రతిభా భారతి గారిని ఆయన స్పీకర్ చేయటం ద్వారా ఒక ఎస్సీ మహిళని ఒక స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టగలిగారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక పథకాలని మహిళల కోసం రూపొందించారు. వాటిలో ముఖ్యమైనవి 1 లక్ష మంది పారిశ్రామికవేత్తలను తయారు చేయటమే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కూటమి ఆ దిశగా మరి మహిళల్ని సెర్ఫ్ ద్వారా, మెప్మా ద్వారా, ఎస్ఎంఎస్సి ద్వారా, మరి మెప్మాలో 30,000 మంది ఆడవారికి, ర్యాపిడో ద్వారా 10,000 మంది ఆడవారికి, స్వయం ఉపాధి పథకాల్లో 4,000 మంది, కేంద్ర ప్రాయోజిత పథకాల్లో 4,000 మంది, టూరిజం డిపార్ట్మెంట్లో 4,000 మంది, ఈ రకంగా 1 లక్ష మంది వరకు పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలనేదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి భద్రత కోసం శక్తి బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు, పిల్లల కోసం భద్రత కోసం శక్తి సంఘాలని మరి ప్రారంభించారు. బహిరంగ ప్రదేశాల్లో మరి మహిళలకు కానీ చిన్నారులకు కానీ వేధింపులు నిరోధించడానికి, వారిని రక్షించడానికి, నేరాలను అరికట్టడానికి, తక్షణ సాయం అందించడానికి రక్షణ కవచంలాగా ఈ భద్రత కోసం శక్తి బృందాలు అనేది బాగా ఉపయోగపడతాయి. చేనేత రంగాల ద్వారా మరి మహిళలకు చేయూతనివ్వాలని చెప్పి ప్రతి జిల్లాకి కూడా 60 లక్షల రూపాయలు కేటాయింపడం జరిగింది. అలాగే ఉత్పత్తుల విక్రయం సులభతరం కావటం కోసం ప్రతి చేనేత మహిళలకు కూడా 36 చీరలు నేసేందుకు నూలును ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇకపోతే కుట్టు మిషన్ల ద్వారా స్త్రీలకి ఒక లేటెస్ట్ టెక్నాలజీ కూడా నేర్పించేలాగా కుట్టు మిషన్లని 1,50,000 మందికి కుట్టు మిషన్లు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కుట్టు మిషన్లో శిక్షణ ఇప్పించి అత్యాధునికమైన శిక్షణా తరగతులు నిర్వహించి స్వయం ఉపాధి కల్పించాలనేది కూడా ముఖ్యమైన విషయం. అలాగే మహిళలకు 645 కోట్ల రూపాయలతో రుణాలు పంపిణీ చేశారు. ఒక్కొక్క మహిళకి 50,000 నుంచి 2 లక్షల వరకు కూడా లోన్లు ఇప్పించడం జరిగింది. దానికోసం 7,471 మంది పక్షాన పేదవారికి పట్టణ మహిళలకు 645 కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఉత్పత్తుల విక్రయానికి ఫ్లిప్కార్ట్తో సంబంధాలు పెట్టుకుని ఒప్పందం కుదుర్చుకుని వారి యొక్క ఉత్పత్తులన్నీ కూడాను ఫ్లిప్కార్ట్ ద్వారా మరి అందించే ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం కూడా ఈ ఒప్పందం పైన సంతకం చేస్తుంది. స్వామినాథన్ కమిషన్ ఒక ఫౌండేషన్ ద్వారా వ్యవసాయ ఉత్పత్తులకి కొనుక్కునేందుకు గాను, మంచి ధర కల్పించేందుకు గాను, వారు వ్యవసాయం చేయడానికి సేంద్రియ ఎరువుల్ని సప్లై చేసేందుకు స్వామినాథన్ ఫౌండేషన్తో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరి దాంతోపాటుగా గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పన దీనిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. చిన్న తరహాలో హోటల్ వ్యాపారం గోటోస్ కైఫ్తో డ్వాక్రా ఒప్పందం కుదుర్చుకుంది. దీనివల్ల ఉపాధి కల్పనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 18,515 మందికి సర్వీస్ ప్రొవైడర్కి లబ్ధి చేకూరనుంది. నికర ఆదాయం వీరికి 15,000 నుంచి 35,000 దాకా సంపాదించుకునే అవకాశం ఉంది. ర్యాపిడో మహిళలకి 30,000 వరకు నెలకి వచ్చేలాగా వారికి 1000 వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు సమకూర్చడం జరిగింది. అందులో 760 ఏమో బైక్స్, అందులో 240 ఏమో ఆటోలు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈ ఎలక్ట్రిక్ ర్యాపిడో సర్వీస్ ద్వారా ప్రతి మహిళ కూడాను సుమారుగా 30,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. మహిళలకి చేత అరకు కాఫీ అవుట్లెట్లు ప్రత్యేక, ఇది చాలా ఉపయోగపడేది. అరకు కాఫీకి ఇవాళ చాలా డిమాండ్ ఉంది. ప్రధాని మోడీ గారు కూడా అరకు కాఫీని బాగా ప్రమోట్ చేశారు. ఈ అరకు కాఫీలో కేవలం స్త్రీలకి వాళ్ళ అవుట్లెట్లు ఏర్పాటు చేయించి సుమారుగా 100 అరకు కాఫీ అవుట్లెట్లను ఏర్పాటు చేశారు. దీని ద్వారా మహిళలకి ప్రత్యేకమైన ఉపాధి లభిస్తుంది. అంగన్వాడీ వర్కర్స్ గ్రాడ్యుటీ, ఈ యొక్క గ్రాడ్యుటీ ద్వారా ఇవాళ 55,000 మంది అంగన్వాడీ కార్యకర్తలకి, 48,000 మందికి హెల్పర్స్కి ప్రయోజనం చేకూర్చేలాగా ఈ యొక్క అంగన్వాడీకి గ్రాడ్యుటీ ఏర్పాటు చేయడం ద్వారా 1,79,000 నుంచి 2,32,000కు ఆదాయం రానుంది. అలాగే హెల్పర్లకి 1,09,000 నుంచి 1,41,000 వరకు హెల్పర్లకు లాభం చేకూరుతుంది. ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు గాను 17 కోట్ల 73 లక్షలు కేటాయించడం జరిగింది. మరి ఆశా వర్కర్స్ చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి గ్రాట్యుటీని కూడా సీఎం గారు అమలు చేశారు. పదవీ విరమణ పొందిన మరణించిన ఆశా వర్కర్లకి 2024 నుండి గ్రాట్యుటీ అమలు చేయబడుతుంది. గ్రాట్యుటీకి సుమారుగా 1,90,000 1,90,00,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.
విశ్వకర్మ పథకం ద్వారా మహిళలను ఆర్థికంగా అభివృద్ధి తెచ్చేందుకు 1000 మంది మహిళలకు 1,00,000 రూపాయల వరకు రుణ సహాయం చేయడం జరుగుతుంది. నిన్న ఎమ్మెల్సీ కోటాలో కూడా స్త్రీలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎస్సీకి చెందినటువంటి గ్రీష్మాకు ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. స్త్రీలకు అత్యధికమైన ప్రాధాన్యత ఈ కూటమి ప్రభుత్వం ఇస్తూ ఉంది. మహిళలు స్వావలంబనే ఈ యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్యమైన లక్ష్యం. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ ఆత్మగౌరవంతో బతకాలనేదే చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి కూడా మహిళలకు ప్రత్యేకమైన ఈ అంగన్వాడీలని ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేక వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకునేలాగా అనేక రకాలైన వనరుల్ని ఈ ప్రభుత్వం చేకూరుస్తుంది. దీని ద్వారా ఇది మహిళలకు సపోర్టుగా వాళ్ళు నిలదొక్కునేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వంగా ఇవాళ మహిళలకి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా మరి ఈ మహిళలకు ఏమేమి ఇటువంటి రాయితీలు ఇస్తున్నది అందరూ కూడా తెలియజెప్పడం జరిగింది. ఈ అటన్నింటినీ కూడా వినియోగించుకుని స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, వాళ్ళు ఆర్థికంగా పైకి ఎదగాలని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.